కాంతమ్మకు తను కొద్ది రోజుల్లో చనిపోతానని తెలుసు. ఇప్పుడు తన జీవితం గురించి కాదు, తన ఇద్దరు కూతుర్లు వెన్నెల, హాసిని గురించి ఆలోచిస్తుంది. కాంతమ్మకి క్యాన్సర్ వల్ల రోజులు లెక్కబెడుతూ ఉంది. ఆ విషయం కూతుళ్ళకి చెప్పదు. అదే సమయంలో ఎదిగిన తన ఇద్దరు కూతుర్లని చూసి కుమిలిపోతుంది.
భగవంతుడా, నేనేం తప్పు చేశాను తండ్రి? నా బిడ్డల పెళ్లిళ్ళు చూసే భాగ్యం నాకు లేదా? కన్న పేగు తెంచుకొని పుట్టిన నా బిడ్డల ఆనందం నేను కల్లారా చూడలేనా? ఎందుకు తండ్రి ఈ దరిద్రపు రోగమిచ్చి నా బ్రతుకును చీకటి చేశావు?
అలా ఏడుస్తున్న కాంతమ్మ వద్దకు వెన్నెల, హాసిని వస్తారు. వాళ్ళని చూసి కాంతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటుంది. ఇక అవేం తెలియని కూతుర్లు, అమ్మా అమ్మా, ఇంకో వారం రోజుల్లో వినాయక చవితి పండగొస్తుంది కదా, నాకు చెల్లికి కొత్త బట్టలు తీసివ్వవా? నాకైతే ఈసారి పట్టు చీర కావాలి. చీర కట్టుకుంటే నేను చాలా బాగుంటానని నువ్వే కదా అమ్మా చెప్పావు. చెల్లి, నేను కూడా బాగుంటానే. అయితే ఇద్దరికీ ఈసారి పట్టు చీరలే తెమ్మంటే పోలే. ఏమ్మా, ఇద్దరికీ పట్టు చీరలు తీసుకొచ్చివ్వవా?
చూడండమ్మా, ఈసారి నా దగ్గర డబ్బు లేదు కాబట్టి చీరలు కొనిపెట్టలేను. ఈ సంవత్సరం పండుగ చేసుకోలేం. వచ్చే ఏడాది కావాలంటే మీరు వినాయక చవితి పండుగను ఘనంగా చేసుకోండి.
అదేంటమ్మా, వచ్చే ఏడాదికి నువ్వుండవా ఏంటి? మమ్మల్ని పండుగ చేసుకోమంటున్నావు?
అది కాదమ్మా, పెళ్ళిడికొచ్చారు కదా, వచ్చే ఏడాదికి ఇంట్లో ఉంటారో ఉండరో, మీ అత్తగారిళ్లలో ఉంటారో అలా చెప్పాను నేను.
ఏంటమ్మా నువ్వు, ఈసారి మేమెంతో ఘనంగా వినాయక చవితి చేసుకుందామనుకుంటే నువ్వేంటిలా అంటున్నావు?
చెప్పేది అర్థం చేసుకోండమ్మా, నాకు జ్వరంగా ఉంది, ఒంట్లో బాగుండటం లేదు, డబ్బులు లేక వైద్యం కూడా చేయించుకోవట్లేదు. ఈ సమయంలో మీరొచ్చి చీరలు కావాలని మారం చేస్తే ఎలా?
సరే అమ్మా, చెల్లికి నేను నచ్చ చెప్తానులే, నువ్వేం కంగారు పడకు. ఒంట్లో బాలేదు కదా, వెళ్ళి విశ్రాంతి తీసుకో. అలా కాంతమ్మతో చెప్పి వెన్నెల, హాసినీలు ఊరివైపు నడుస్తారు. కొంత దూరం వెళ్లిన తరువాత వాళ్ళకి వినాయక విగ్రహాలమ్ముతున్న రంగా కనిపిస్తాడు. అతని వద్ద చిన్ని చిన్ని వినాయక విగ్రహాలు చాలా ఉంటాయి. రంగురంగుల విగ్రహాల్ని చూసి ఆనందిస్తారు వెన్నెల, హాసిని.
అరే, వినాయక ప్రతిమలు భలే ఉన్నాయే.
అవునక్కా, భలే ముద్దుగా ఉన్నాయి, రంగురంగుల వినాయకులు.
దేవుళ్లకు రంగులు ఈ మధ్య వేస్తున్నారు. మనుషులు స్వార్థం, అసూయ, ద్వేషం లాంటి రంగులతో బతుకుతున్నట్టు ఆ దేవునికి కూడా రంగు రూపురేఖలు మారుస్తున్నారు. నిజం చెప్పాలంటే భక్తికి ఎలాంటి రంగు అవసరం లేదు.
కల్మషం లేని స్వచ్ఛమైన మనసుతో ఆ వినాయకుణ్ణి ఆరాధిస్తే అంతే చాలు.
అరే భలే చెప్పావే, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు వెన్నెలా.
అది సరేగాని ఏంటి నువ్వు వినాయకుడి ప్రతిమలు అమ్ముతున్నావు?
అవునవును, ప్రతి ఏడాది ఇదే కదా మేం చేసే వ్యాపారం. కాకపోతే మా నాన్న చేసేవాడు, ఈసారి ఆయన లేడు, అందుకని నేను చేయాల్సి వచ్చింది.
అరే రంగా, వీటి నమ్మితే నీకు లాభం వస్తుందా నష్టం వస్తుందా?
లాభమే వస్తుంది. మనుషుల్ని బట్టి ధర నిర్ణయిస్తాను. ధనవంతులకు ఒక ధర, పేదవాళ్లకి ఇంకో ధర ఉంటుంది. కానీ రూపాయి ఎక్కువగానే చెప్పి ధర రాబడతాను. అదే వ్యాపారంలో కిటుకు.
ఆహా, బాగా నేర్చావురా వ్యాపారం విద్య. నువ్వు చదువులో మొద్దని అప్పుడంతా ఎగతాళి చేసేవాళ్లం. కానీ ఇంత తెలివితేటలున్నాయని నాకు తెలీదు. సరేగాని మాకు ఒక వినాయక ప్రతిమ ఇవ్వు, డబ్బు తర్వాత ఇస్తానులే.
ఏంటేంటి, అదస్సలు కుదరని పని, నేనివ్వను. వీటి నమ్మి నేను మా ఇంట్లో లెక్క చెప్పాలి.
చెల్లి, ఎందుకే ఆ రంగగాన్ని అలా ఏడిపిస్తున్నావు? అమ్మా ఈసారి వినాయక చవితి చేసుకోలేమని చెప్పింది కదా, మళ్ళీ నువ్వేంటి? ఇప్పుడైతే వెళ్దాం పదా. అలా హాసినిని తీసుకుని ఇంటికి నడుస్తుంది వెన్నెల. దారి మధ్యలో తన చెల్లికి వినాయక ప్రతిమ కొనివ్వలేకపోయానని చాలా బాధపడుతుంది. చెల్లి, నీకు నిజంగా ఆ వినాయక ప్రతిమ కావాలా? వద్దక్కా, కానీ నాకెందుకో ఈసారి కూడా మనం పండుగ చేసుకుంటే బాగుంటుందనిపిస్తుంది. అయినా పండుగ చేసుకోవాలంటే డబ్బు ఖచ్చితంగా ఉండాలా? మనలాంటి పేదవాళ్లు పండుగ చేసుకోలేరా? చూడవే, పండగంటేనే తారతమ్యాలు లేకుండా, డబ్బుతో పని లేకుండా, కష్టాలు బాధలు మర్చిపోయి ఆ దేవుణ్ణి మనసారా వేడుకునే ఒక ముఖ్య పూజా ఘట్టం. ఈ డబ్బున్న మనుషులు ఈ పండగల్ని తమ గొప్పతనం చూపించుకోవడానికి వాడుకుంటున్నారంతే. మనుషులకి పేద ధనిక అనే భావం ఉంటుంది గాని దేవుడికలా ఉండదుగా. ఆయన్ని మనసారా భక్తితో కొలిస్తే చాలు. అయితే మనం డబ్బు ఖర్చు లేకుండా పండగ చేసుకుందామక్క. అమ్మకి తెలియనివ్వకుండా పండగ ఏర్పాట్లు చేద్దాం. ఇక చివర్లో మనం ఆ విషయం అమ్మకి చెప్పామంటే అమ్మ కూడా సంతోషిస్తుంది. ఆ అలాగే చేద్దాంలే. అలా వెన్నెల హాసిని నడుస్తూ నడుస్తూ చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఇక వారం రోజుల తరువాత వినాయక చవితి పండుగ రాని వచ్చింది. వెన్నెల హాసినీలు తమ ఇంటి ముందు ఒక మంచి ప్రదేశాన్ని శుభ్రం చేస్తారు. ఇక్కడైతే మనం వినాయక ప్రతిమని ఉంచి పూజలు చేయొచ్చు. మన దగ్గర వినాయక ప్రతిమ లేదు కదక్కా, ఆ రంగగాడు కూడా ఇవ్వనన్నాడు. ఇప్పుడేం చేద్దాం? అరే, వాడివ్వకపోతేనే మనం మట్టితో వినాయకుణ్ణి తయారు చేద్దాం. పూర్వమందరూ మట్టి వినాయకుణ్ణి చేసి పూజించేవాళ్లు. అలా చేయడం అంటే ఆ దేవుడికి కూడా చాలా ఇష్టం. ఇప్పుడు మనం కూడా మట్టి తెచ్చి వినాయకుణ్ణి చేద్దాం. అలాగే అక్కా. అలా వెన్నెల హాసినీలు మట్టి తెచ్చి వినాయకుణ్ణి చేయటం మొదలెట్టారు. వెంటనే అరిటాకులు తీసుకొచ్చి చిన్న పందిరి వేశారు అక్క చెల్లెళ్ళు.
ఇదిగో హాసిని, ఈ పందిరి చుట్టూ మామిడాకులతో తోరణాలు కట్టు. అలాగే గడ్డి తీసుకురా. గడ్డెందుకక్కా? పందిరి కింద గడ్డిని ఉంచి దానిపై వినాయకుడి ప్రతిమ ఉంచితే చాలా బాగుంటుంది. పైగా వినాయకుడికి గడ్డి అంటే చాలా ఇష్టం. వెంటనే వెళ్ళి తీసుకురా. కొంతసేపటి తరువాత హాసిని తెచ్చిన గడ్డిని తీసుకుని పందిరి కింద వేసి దానిపై మట్టితో వినాయక ప్రతిమ చేసింది వెన్నెల. వర్షం పడుతున్నా లెక్క చేయకుండా అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి వినాయకుణ్ణి చేస్తారు. అరటాకుల పందిరి కింద చాలా అందంగా కనిపిస్తాడు వినాయకుడు. ఆహా, అద్భుతంగా ఉందక్కా. ఊళ్ళో వాళ్ళు మన వినాయకుణ్ణి చూశారంటే ఇక ఇక్కడికే వచ్చి పూజలు చేస్తారు. మన వినాయకుణ్ణి అమ్మకి కూడా చూపిద్దాం. సరే పదా వెళ్దాం. అలా అక్క చెల్లెళ్ళు కాంతమ్మ దగ్గరికి వెళ్లారు. కాంతమ్మ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. చనిపోవడానికి క్షణాలు లెక్కబెడుతూ ఉంటుంది. తన వద్దకి వచ్చిన కూతుర్లని చూసి,
నా చిట్టి తల్లులు వచ్చారా? మీకిన్నాళ్ళు నేనొక విషయం చెప్పలేదమ్మా. నాకు ఆరోగ్యం బాగోలేదు. వైద్యులు క్యాన్సర్ అని చెప్పారు. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను.
అమ్మా, అలా మాట్లాడకు. నిన్నిలా చూడలేకపోతున్నాము. ఇన్నాళ్ళు ఈ విషయాన్ని ఎందుకమ్మా మా దగ్గర దాచావు? మేం నీ కన్న బిడ్డలమే కదా. మాకు చెప్పుంటే నిన్నెలాగైనా బ్రతికించుకునేవాళ్లం.
పిచ్చి తల్లి, ఆ దేవుడు అందరికీ ఒకేలా జీవితాన్ని ఇవ్వలేదు. కొందరికి భోగ భాగ్యాలిస్తే ఇంకొందరికి కన్నీళ్లు మాత్రమే ఇచ్చాడు. మనలాంటి వాళ్ళు ఆ కన్నీళ్లు కారుస్తూ బ్రతకటమే జీవితం. ఇక ఈ అమ్మ గురించి ఆలోచించటం ఆపేయండి. ఈ ఇంట్లో మీ ఇద్దరూ హాయిగా బ్రతకండి.
అమ్మా, అలా అనకమ్మా. నువ్వు లేని జీవితం మాకొద్దు.
తప్పమ్మా, తప్పు. అలా అనకూడదు. ఈ లోకంలోకి ప్రతి ఒక్కరూ ఏదో ఒక ముఖ్యమైన పని మీద వస్తారు. ఆ పనైన వెంటనే వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ముందుకు సాగలేం. క్షమించండమ్మా, మీకు పెళ్లిళ్ళు చేయలేకపోయాను.
అమ్మా, ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకంటే నేను మిమ్మల్ని వదిలిపెట్టే క్షణం వచ్చేసింది. అందుకే చెప్తున్నాను. నా కూతుర్లతో మనసు విప్పి మాట్లాడుతున్నాను. నా వల్ల మీరు పండగ చేసుకోలేదు.
లేదమ్మా, లేదు. మనం వినాయక చవితి చేసుకుంటున్నాం. మన ఇంటి ముందు ఏం చేశామో చూద్దువురా అమ్మా. అలా వెన్నెల హాసిని తమ తల్లిని తీసుకుని ఇంటి బయటకొస్తారు. ఓవైపు వర్షం పడుతున్నా వాళ్ళు వర్షం లెక్క చేయకుండా కాంతమ్మని తీసుకుని వినాయక ప్రతిమ ఉన్న ప్రదేశానికి తీసుకొస్తారు. అక్కడున్న మట్టి వినాయకుణ్ణి చూసి కాంతమ్మ కన్నీళ్లు పెట్టుకుంది.
ఓ బొజ్జ గణపయ్యా, కనులారా నీ రూపాన్ని చూశాను, నాకింతే చాలు. నా బిడ్డల్ని జాగ్రత్తగా చూడు తండ్రి, ఇక నువ్వే వాళ్ళకి దిక్కు
అంటూ కాంతమ్మ విగ్రహం ముందు చనిపోయింది. తమ తల్లి చనిపోవడంతో వెక్కి వెక్కి ఏడుస్తారు వెన్నెల, హాసిని. ఇక కాంతమ్మ పరిస్థితి అలా అవడంతో దేవుడిపై వాళ్ళకి కోపం వస్తుంది. ఆ కోపంలో వినాయకుణ్ణి చూసి,
నీకిది న్యాయమేనా తండ్రి? అందరికీ వరాలిస్తావుగా, నీ భక్తుల్ని బాధ పెట్టావు కదా, కానీ మమ్మల్ని ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు?
మమ్మేం తప్పు చేసింది? మేమేం తప్పు చేశాం? నీ విగ్రహం పెట్టి పూజించడమే మేం చేసిన తప్ప?
పేదరికంలో ఉన్నా కూడా మేం నీ విగ్రహం చేసి పూజిస్తున్నాం, కానీ నువ్వు మాత్రం అలా చూస్తూనే ఉన్నావు. మా బాధలు నీకు వినిపించడం లేదా?
అలా వెన్నెల, హాసినీలు గుండెలు పగిలేలా ఏడుస్తూ వినాయకుణ్ణి వేడుకుంటారు. అప్పుడే ఆ వినాయక ప్రతిమ నుండి ఒక వెలుగొస్తుంది. ఆ వెలుగు కాంతమ్మపై పడింది. చనిపోయిన కాంతమ్మ మళ్లీ ప్రాణాలతో పూర్తి ఆరోగ్యంగా మారుతుంది. అది చూసి అక్క చెల్లెళ్ళు చాలా సంతోషిస్తారు.
స్వామి, తండ్రి, దయామయ్య, కోరిన కోరికలు తీర్చే మూషిక వాహన గణనాథ నమో నమః.
గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
గణపతి మహారాజ్ కీ జై. గణపతి మహారాజ్ కీ జై. గణపతి మహారాజ్ కీ జై.
అలా పేద అక్క చెల్లెళ్ల తల్లిని బ్రతికించి గణనాథుడు వాళ్ళకి మరో జీవితాన్ని ప్రసాదించాడు. వినాయకుడి నామాలు పఠిస్తూ అక్క చెల్లెళ్ళు దైవభక్తిలో మునిగిపోతారు. వసుంధర స్కూల్కి వెళ్లేసరికి విద్యార్థులంతా చాలా సంతోషంగా కనిపిస్తారు. తనని చూస్తే భయపడే విద్యార్థులు ఆ రోజలా సంతోషంగా ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది వసుంధర. ఇక అంతలోనే బయట నుండి గోపాల్,
మేడం, నేను లోపలికి రావచ్చా? అరే గోపాల్, ఏమైంది ఇంత ఆలస్యంగా వచ్చావు? దారిలో వస్తుంటే మా అమ్మ చేసిన గారెలు గుర్తొచ్చాయి మేడం. ఇక వెంటనే వెళ్ళి తినేసొచ్చాను. వారే వా, చాలా మంచి పని చేశావు. సరే అయితే లోపలికి రా. మీరెక్కడ కొడతారేమోనని భయం వేసింది. చూడు గోపాల్, మీది రిచ్ కుటుంబం కదా, మీలాంటి వారిపై చెయ్యి వెయ్యాలంటే టీచర్లంతా భయపడతారు. నువ్వేం భయపడకు, ఇకపై ఎక్కడైనా సరే కాలర్ ఎగరేసుకుని తిరుగు, సరేనా? అలాగే మేడం
అంటూ గోపాల్ తరగతి గదిలోకి వెళ్తాడు. ఇక గోపాల్ వచ్చిన కాసేపటికే వసుంధర పాఠం చెప్పటం మొదలెడుతుంది. అప్పుడే అక్కడికి గొప్పింటమ్మాయి హాసిని వస్తుంది. ఇక వసుంధరకి కూడా చెప్పకుండా తరగతి గదిలోకొచ్చి కూర్చుంటుంది.
ఏంటమ్మాయి నువ్వు, ఇక్కడ టీచర్ ఉందని తెలుసు కదా, అలా వచ్చేస్తావేంటి లోపలికి?
చూడండి మేడం, మీరు టీచర్ మాత్రమే, కేవలం పాఠాలు చెప్పటం మాత్రమే మీ బాధ్యత. మమ్మల్ని అలా అరవటం కాదు. ముందు మీ పని కానివ్వండి, ఊరికే నన్ను అరిచి లాభం లేదు.
ఇలా పొగరుబోతుతనం చూపిస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా. ఇంతకీ మీ నాన్నేం చేస్తుంటాడు? టీచర్ టీచర్ వాళ్ళ నాన్న పెద్ద వ్యాపారాలు చేస్తుంటాడు. వాళ్ళకి కార్లు బంగ్లాలు అన్నీ ఉన్నాయి. అందుకే అలా పొగరుగా మాట్లాడుతుంది. ఓ, అందుకేనా ఇలా ఉన్నావు? మరేం పర్వాలేదమ్మా, నువ్వు నన్నే కదా అన్నావు, నేనేం పట్టించుకోనులే. ఇక పాఠాలు చెప్తాను విను.
అలా పాఠాలు చెప్తుంది వసుంధర. ఇక అంతలోనే అక్కడికొస్తుంది వెన్నెల. పరుగున రావటం వల్ల వెన్నెలకి చెమటలు పట్టేసుంటాయి. వెన్నెల బట్టలు కూడా సరిగా ఉండవు. ఇక వెన్నెలని చూసి వసుంధర కోపంగా,
ఏంటి ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చావు? అటు నుండటే మీ ఇంటికెళ్ళిపో, తరగతి గదిలోకి రాకు.
మేడం, దయచేసి నేను చెప్పేది వినండి. ఇంట్లో పనులు చేసి మా నాన్నకి సాయం చేసి వచ్చేసరికి కాస్త ఆలస్యమైంది.
ఓ, నువ్వు మీ నాన్నకు సాయం చేశావా? ఇంతకీ ఏం సాయం చేశావు?
మా నాన్నకి ఇడ్లీ బండి ఉంది. నేను మా నాన్నకి సాయం చేస్తుంటాను. మా బండి దగ్గరికి వచ్చిన వాళ్ళకి కావలసినవి ఇస్తుంటాను.
మరైతే నువ్వు ఆ బండి దగ్గరే ఉండిపోవాల్సింది కదా, ఇలా స్కూల్కి రావటం ఎందుకు? మీలాంటి వాళ్ల వల్లే స్కూల్ అంటే విలువ లేకుండా పోతుంది. పెద్ద చదివేద్దామని బయలుదేరింది మహాతల్లి. ఆ బట్టలు ఎలా ఉన్నాయో చూడు, ఆ చెమట చూడు. వెళ్ళి ఆ మొహం కడుక్కొనిరా, వెళ్ళు.
అలాగే మేడం. అలా వెన్నెల తన టీచర్ వసుంధర మాటలకు చాలా బాధపడుతుంది. ఆమె చెప్పినట్టుగానే వెళ్లి మొహం కడుక్కొని తరగతి గదిలోకొస్తుంది. వెన్నెల పక్కన కూర్చోవడానికి ఎవ్వరూ ఇష్టపడరు. ఆమె బట్టలు మురికిగా ఉండటం చూసి మరికొందరైతే ముక్కు మూసుకుంటారు. ఇంతలో గోపాల్,
మేడం, ఇక్కడొకటే దుర్వాసన వస్తుంది, మేమిక్కడ ఉండలేకపోతున్నాం, మమ్మల్ని వెళ్ళిపోమ్మంటారా? అరే గోపాల్, నువ్వు వెళ్ళిపోతే ఎలా చెప్పు? మరైతే ఈ దుర్వాసన లేకుండా చెయ్యండి. ఇదిగో అమ్మాయి, నీ పేరేంటి? వెన్నెల కదా?
అవునండి.
ఇక్కడి నుండి లేచెల్లి ఆ చివర నిలబడు, అందరికీ దూరంగా వెళ్ళి నిల్చో.
ఎందుకు మేడం, నేనేం చేశాను? నాకెందుకు పనిష్మెంట్ ఇస్తున్నారు?
చెప్పింది చెయ్యి. ఆ మాటలేంటి? నీ వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. నీ బట్టలు దుర్వాసనొస్తున్నాయి. వెళ్ళి చివర్లో నిలబడి పాఠాలు విను. చెప్పింది చెయ్యి. నా మాట వినకపోతే నేనేం చేస్తానో తెలుసు కదా.
వసుంధర అలా మాట్లాడడంతో వెన్నెల అక్కడి నుండి లేచి అందరికంటే వెనక్కి వెళ్లి నిలబడి పాఠాలు వింటుంది. వెన్నెలని చూసి గోపాల్, హాసిని, మిగిలిన విద్యార్థులంతా నవ్వుకుంటున్నారు. వెన్నెల బాధతో కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక ఆ రోజు అందరూ వెళ్లేటప్పుడు,
రేపు ఇండిపెండెన్స్ డే, అందరికీ సెలవు కదా మేడం? ఓ, అందుకేనా మీరంతా చాలా సంతోషంగా ఉన్నారు? రేపు స్కూల్ ఉంటుంది, కాకపోతే పాఠాలు చెప్పం, ప్రార్థన జరుగుతుంది. అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఉంటాయి. అన్నట్టు మర్చిపోయాను, రేపు ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ కూడా ఉంటుంది. మీరంతా మంచి బట్టలు వేసుకుని రావాలి. అలాగే మేడం, చివర్లో మిఠాయిలు ఇస్తారు కదా.
నీ తిండిగోల నీదే కదా, ఇస్తారులేవయ్యా.
అలా వసుంధర అందరికీ చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. అందరూ వెళ్లిన తరువాత వెన్నెల మాత్రం బాధపడుతూ ఇంటికి బయలుదేరింది. ఇంటికెళ్లిన తరువాత వెన్నెల తల్లి సావిత్రి,
ఏమే వెన్నెలా, ఇలా వచ్చి జెండాలు లెక్కపెట్టు. రేపు మనం వీటిని అమ్మాలి. వీటిని అమ్మితే మనకు చాలా డబ్బులొస్తాయి.
అమ్మా, రేపు మా స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. నేను అమ్మలేనమ్మా, స్కూల్కెళ్ళాలి.
అందరికీ సెలవే కదా, పని చేయాల్సొస్తుందని ఏదో ఒకటి చెప్తావంటే?
నిజమమ్మా, రేపు మా స్కూల్లో ప్రత్యేకంగా ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ కూడా ఉందంట. నేను మంచి బట్టలు వేసుకెళ్ళాలి. నువ్వు నా బట్టలు సరిగా ఉతకటం లేదు. ఈరోజు స్కూల్లో అందరూ నన్ను చూసి నవ్వారు తెలుసా?
నవ్వకుండా నీ ముందుకొచ్చి గంతులేస్తారా ఏంటి? మీ నాన్న తెచ్చిచ్చే డబ్బుకు ఈ మాత్రమైన బట్టలున్నాయి, దానికి సంతోషించు.
రేపు వేసుకోవడానికి నా దగ్గర మంచి బట్టలు లేవమ్మా. ఒక జత మంచి బట్టలు కొనివ్వచ్చు కదా.
సరిపోయింది పో. ఇల్లు కాలి ఒకడే ఏడుస్తుంటే ముళ్ళు గుచ్చుకుందని ఇంకోడన్నాడంట. అలా ఉంది నీ పరిస్థితి. మీ నాన్న నాకు చీర కొనిచ్చే ఆరేళ్లవుతుంది. ఇక నీకు కాబట్టి ఏ పండక్కో పబ్బానికో తీసుకొచ్చిస్తున్నారు, దానికి సంతోషించు. లేనిపోని ఆశలు పెట్టుకోకు. వెళ్ళమ్మా వెళ్ళు. పోయినేడాది వేసుకున్నావుగా, అదే ఈసారి కూడా వేసుకెళ్ళు.
అమ్మా, అవి నాకు పొట్టిగా అయిపోయాయి. ఆ బట్టలు సరిపోవమ్మా.
నోర్ముయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే నాలుక కోసేస్తాను. చెప్పింది చెయ్యి. ఆ బట్టలే రేపేసుకెళ్ళు.
అలా సావిత్రి అనడంతో ఇంకేం మాట్లాడకుండా వెన్నెల తన గదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే తన తల్లి చెప్పినట్టుగానే పాత బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ కొత్త బట్టలు వేసుకుని చాలా అందంగా కనిపిస్తున్నారు. వాళ్ళని చూసి తలదించుకుంది వెన్నెల. ఇక వెన్నెలని గమనించిన గోపాల్, హాసిని, ఒరే గోపాల్, ఆ చెత్తకుప్ప వచ్చేసిందిరా, దాని మొహం చూడు ఎలా ఉందో. ఈరోజు మేడం కాదు కదా, మనమే దాన్ని ఒక ఆట ఆడుకుందాం, దాన్ని పిలవరా.
ఇదిగో వెన్నెలా, నిన్నే ఇట్రా.
ఆ చెప్పు గోపాల్, నన్నెందుకు పిలిచావు?
నిన్ను చూసి బిచ్చం ఎత్తుకునే అమ్మాయి అనుకున్నాను, కాస్త బిచ్చం వేద్దామని పిలిచాను. ఓ నువ్వా, నేనెవరో అనుకున్నానులే.
అవునే వెన్నెల, ఇలా స్కూల్కి రావటం ఎందుకు? నీకొక సలహా ఇస్తానే, దానివల్ల నీకు చాలా డబ్బులు వస్తాయి.
ఏంటో ఆ పని వెన్నెలా, అడగవా? నోరు తెరిచి మాట్లాడు.
ఆ ఏం పని హాసిని? ఇలా వెళ్ళావనుకో, ఈ వీధి చివర ఒక దేవాలయం ఉంది. అక్కడ గుడి ముందు కొందరు కూర్చుంటారు. వాళ్ళ పక్కకెళ్ళి నువ్వు కూర్చున్నావంటే నీకు డబ్బే డబ్బు. వచ్చిపోయే వాళ్ళని నువ్వు అమ్మా అయ్యా అని అడగాల్సిన పనే లేదు. అక్కడ కూర్చుంటే చాలు, అందరూ నీ మొహం చూసి చిల్లర వేస్తారు.
అరే, అద్భుతమైన సలహా ఇచ్చావు. అలా చేసావంటే వెన్నెల, నీకు డబ్బే డబ్బు. అప్పుడు నువ్వు కూడా ధనవంతురాలివైపోతావు కదా.
గోపాల్ హాసిని అలా అవమానిస్తుంటే వెన్నెల చూస్తూ ఊరుకోదు. కోపంగా వాళ్లపై అరుస్తుంది. ఛీ, మీరెప్పుడూ ఇంతేనా? ఇలా నన్నెప్పుడూ అవమానిస్తూనే ఉంటారా అని వెన్నెల అరుస్తుంది. అది గమనించిన వసుంధర అక్కడికొచ్చి వెన్నెలని తిడుతుంది.
అవతల ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇవతల నువ్వేంటి దాదాగిరి చేస్తున్నావు? ఈ రోజు కూడా నువ్వు ఈ దరిద్రపు బట్టలే వేసుకొచ్చావా? నీ బట్టలు ఉతుక్కున్నావా లేదా? మేడం, మమ్మల్ని తిడుతుంది చూడండి.
అవును, నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. ఈ వెన్నెలకి పొగరెక్కువ మేడం. నాకు కాదు, మీకే పొగరెక్కువ. అలా వెన్నెల అంటుంటే వసుంధరకి కోపమొచ్చింది. కోపంలో వెన్నెలని తన వద్ద ఉన్న కర్రతో కొట్టింది. అందరి ముందు దెబ్బలు తిన్న వెన్నెల చాలా బాధపడింది. వెన్నెలని చూసి అందరూ నవ్వుకున్నారు. ఇంతలో ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ మొదలవుతుంది. అందరూ వాళ్ళు వేసుకొచ్చిన బట్టలు చూపిస్తూ అందంగా కనిపిస్తున్నారు. వెన్నెల మాత్రం కాస్త బాధగా ఉంది. ఇక అప్పుడే అక్కడికొచ్చిన ప్రిన్సిపల్,
ప్రియమైన విద్యార్థుల్లారా, ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా బెస్ట్ స్టూడెంట్ ఎవరో చెప్పబోతున్నాను. ఆ విద్యార్థి ఎవరో కాదు, మన వెన్నెల. అమ్మా వెన్నెల, బెస్ట్ స్టూడెంట్ అయిన సందర్భంగా నాలుగు మాటలు మాట్లాడమ్మా.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది, కానీ నాలాంటి పిల్లలకింకా రాలేదు. స్కూల్ అంటే దేవాలయం. ఇక్కడ అందరూ అన్నీ నేర్చుకుంటారు. తరతమ భేదాలు లేకుండా అందరూ కలిసి ఐకమత్యంగా ఉండే ప్రదేశమే పాఠశాల. కానీ ఇక్కడ మాత్రం పేద ధనిక అనే తారతమ్యాలతో ఉన్నారు. పరిస్థితులని బట్టి ఒకరు పేదవారుగా ఉండొచ్చు, అదృష్టం కలిసొచ్చి ఇంకొకరు ధనవంతులుగా ఉండొచ్చు. కానీ వాటితో సంబంధం లేకుండా స్వేచ్ఛగా బ్రతికే దేవాలయమే పాఠశాల. అటువంటి పాఠశాలకు నేను రోజూ క్రమం తప్పకుండా వస్తున్నాను. ఎందుకంటే అదే నా జీవితాన్ని మార్చే దేవాలయం కాబట్టి. అలా వెన్నెల చెప్తూ వెళ్తుంది. ప్రిన్సిపల్తో సహా అందరూ వెన్నెల మాటకు చప్పట్లు కొడతారు. వసుంధర కూడా వెన్నెలని దగ్గరికి తీసుకుంది.
చాలా బాగా మాట్లాడావు వెన్నెల, గొప్పగా మాట్లాడావు. నిన్ను చాలా బాధ పెట్టానమ్మా. నీ బట్టల్ని చూసి అసహించుకున్నాను. అందుకే నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నీకొక చిన్న బహుమతి ఇద్దామనుకుంటున్నాను. ఇదిగో తీసుకో వెన్నెల
అంటూ కొత్త బట్టలిచ్చింది. మేడం, చాలా సంతోషంగా ఉంది.
సూటిపోటి మాటలతో నిన్ను బాధ పెట్టానమ్మా. ఇంకెప్పుడూ అలా చెయ్యను. నువ్వే నా బెస్ట్ స్టూడెంట్వి.
అలా వసుంధర మాట్లాడుతుండగా ప్రిన్సిపల్ వాళ్ళని గమనించి,
నీ మనసు ఎంత గాయపడిందో నాకు అర్థమవుతుందమ్మా వెన్నెల. తొందరలోనే నేను ఒక మార్పు తీసుకొస్తాను. నీ మాటలే ఆ మార్పుకు కారణం. పాఠశాలలో పేద ధనిక అనే భేదం లేకుండా చేస్తాను. నీలాంటి విద్యార్థులే రేపటి భవిష్యత్తును మార్చగలరు.
ప్రిన్సిపల్ గారు, నాలాగా ఏ పేద విద్యార్థి బాధపడకూడదు, అందుకే నేనలా చెప్పాను. ఇక వెన్నెల అలా మాట్లాడుతూ ఉండగానే గోపాల్, హాసిని అక్కడికి వస్తారు. వెన్నెలకి క్షమాపణ చెప్తారు. నిన్ను చాలా బాధ పెట్టాం, మమ్మల్ని క్షమించు వెన్నెల. ఇంకెప్పుడు నిన్ను మాటలతో అవమానించం. ఇకపై మనం స్నేహితులం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక అప్పుడే వసుంధర ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్ విజేతని ప్రకటిస్తుంది.
పిల్లలు, ఇక ఈరోజు డ్రెస్ కాంపిటీషన్లో విజేత ఎవరంటే ఎవరంటే మీరందరూ గెలిచారు. అందరికీ బహుమతిస్తాం.
అలా విద్యార్థులంతా కలిసి వెన్నెలని తీసుకుని వసుంధర దగ్గరికి వెళ్తారు. వసుంధర వెన్నెలకి బహుమతిస్తుంది. ఇక అప్పటి నుండి వెన్నెలతో అందరూ స్నేహంగా మాట్లాడతారు.